మా పేరు పి హాసిని సార్. మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, శ్రీకాకుళం కాన్స్టిట్యుయెన్సీ. ఫస్ట్ నేను మండల్ లెవెల్ లో ఫస్ట్ క్విజ్ ఎక్కువ హయ్యర్ మార్క్స్ తో నేను ఇక్కడికి వచ్చాను. First time legislative assembly council చూడడం, నాకు ఆ వ్యూస్ చాలా బాగా నచ్చాయి. నేను మా ఎమ్మెల్యే రోల్ ప్లే చేయడం నాకు చాలా బాగా నచ్చింది.
మీ డాడీయో మీ మమ్మీనో లేదంటే మీ ఫ్యామిలీలో ఎవరో ఒకరు టీవీలోనో మొబైల్ ఫోన్స్ లోనో అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడు, అసెంబ్లీలో డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా ఫాలో చేసావా? ఎప్పుడైనా చూసావా?
ఎప్పుడు చూస్తాను సార్. ఎప్పుడు నారా లోకేశ్ సార్ ఉంటారు కదా, ఎడ్యుకేషనల్ మినిస్ట్రీ, IT minister, అతను చెప్పిన నేను ఎక్కువగా ఫాలో అవుతాను. ప్రతిరోజు మా డాడీ అసెంబ్లీ సెషన్స్ అయ్యేటప్పుడు టీవీస్ లో, మొబైల్స్ లో చూస్తూ ఉంటారు. నేను కంపల్సరీ జాయిన్ అవుతాను. కొన్ని నాకు మా పేరెంట్స్ సజెషన్ ఇవ్వడం జరుగుతుంది. నేను సేమ్ వాళ్ళు చెప్పిన వాటిలో కొన్ని నేను ఫాలో అవుతాను సార్. ఏవో కొన్ని బిల్స్ వచ్చేటప్పుడు ఆ బిల్ ఎలా వచ్చింది ఏంటి అనుకొని మొత్తం ఆ సెషన్ ఎలా జరిగింది ప్రతి ఒక్కటి నాకు మా పేరెంట్స్ వివరించడం జరుగుతుంది. మేము కూడా చూస్తాము ఎక్కువగా టీవీస్ లో.
స్టూడెంట్స్ ఇలా అసెంబ్లీస్ లోకి రావటం, అసెంబ్లీ సెషన్స్ లో పాల్గొనటం, సో ఇలాంటి ఆపర్చునిటీ ఇవ్వటం నారా లోకేశ్ గారు చేసినటువంటి ఈ పని ఎలా అనిపించింది?
నిజంగా sir, hats off education minister Nara Lokesh garu. He is very well and acquire most children to acquire more knowledge for these activities. ఇది ఈ ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి ఇయర్ కండక్ట్ చేయడం నాకు ఇంకా బాగా నచ్చింది. మనతో పాటు ఇంకా చాలా మంది పిల్లలు కూడా వస్తారు. నారా లోకేశ్ గారు నిజంగా ఈ కాన్సెప్ట్ పెట్టినందుకు నేను హార్ట్ఫుల్ గా thanks చెప్తాను.